శ్రీరామ్. జై శ్రీరామ్ అండి. నా పేరు తోట రామకృష్ణ. నేను అటవీ ప్రాంతంలో హిందూ ధర్మ కార్యక్రమాలు చేస్తుంటాను. ఈ కార్యక్రమంలో భాగంగా DaanaDharma charitable trust వారి సహకారంతో అనేక ధార్మిక అలాగే సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ సేవా కార్యక్రమాల్లో ఒకటైన ఈ గిరిజన గర్భిణీ స్త్రీలకు సీమంతాలు చేయడం ఇప్పటి వరకు DaanaDharma charitable trust సహకారంతో 80 మందికి చేశామండి. మరొక 100 మందికి చేయాల్సి ఉంది. దీనికోసం DaanaDharma charitable trust వారికి మీ వంతు సహకారం అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.